విద్యార్థి దశ ఎంతో కీలకమైందని, కష్టపడి ఇష్టంతో చదవాలని కలెక్టర్ రిజ్వాన్ భాష షేక్ అన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కరుణాపురంలోని మహాత్మా జ్యోతిబాపులే గురుకుల వసతి గృహాన్ని కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. వంట గదుల్లో నిల్వ చేసి ఉన్న సరుకుల్ని క్షుణ్ణంగా పరిశీలించారు. మెనూ ప్రకారం నాణ్యమైన ఆహారాన్ని తయారు చేస్తున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు.
ఎంజేటీబీసీ ఘన్పూర్ స్టేషన్ ఘన్పూర్ది ఈరోజు స్కూల్ అండ్ కాలేజ్ ఏదైతే ఇక్కడ నడిపిస్తున్నామో దాన్ని విజిట్ చేయడం జరిగింది. సో నైట్ స్టే ఇక్కడే ఈరోజు పిల్లలతో పాటు ఇక్కడ కూడా వారి యొక్క స్టడీ అవర్స్ని, వారి యొక్క ఫుడ్ డిన్నర్ వాళ్ళతో పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ శానిటేషన్ పర్స్పెక్టివ్ మరియు food hygiene perspective, common menu మరియు అదేవిధంగా ముఖ్యంగా 10th class పిల్లలు ఇంకొక 1 మంత్ టైమే ఎగ్జామ్ ఉంది కాబట్టి వారి యొక్క ప్రిపరేషన్ లెవెల్ కూడా రివ్యూ చేయడం జరిగింది. సో ఇలా ప్రతిష్టాత్మకంగా government schools, especially ashram schools and residential institutions హాస్టల్స్లో కూడా జిల్లా యంత్రాంగం నిరంతరంగా రెగ్యులర్గా కూడా మేము పర్యవేక్షిస్తున్నాం. సో అదేవిధంగా ఈరోజు నైట్ విజిట్లో కూడా వారి యొక్క ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా రిజాల్వ్ చేస్తాము. At the same time sanitation, health, food మరియు పిల్లల యొక్క ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ వారందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి సో వారి యొక్క సమస్యల్ని మేము రిజాల్వ్ చేసుకుంటూ సో ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేద్దామని ఈ యొక్క ఇనిషియేటివ్ తీసుకుంటున్నాం. సో ఇలా జనగాం జిల్లాలో ఈరోజు ఆల్మోస్ట్ మండల ఆఫీసర్స్ అందరూ కూడా అండ్ అడిషనల్ కలెక్టర్స్, ఆర్డీఓస్ కూడా వారి యొక్క స్కూల్స్లో కూడా అందరూ కూడా ఇలా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఆకాంక్షించినట్టు ప్రభుత్వం ఆదేశాల మేరకు మరియు జిల్లా యంత్రాంగం అందరూ కూడా ఈ యొక్క నోబుల్ ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. So students health and food హ్యాబిట్స్ని, hygiene అన్నింటినీ కూడా మానిటర్ చేస్తూ ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకుంటూ మానిటర్ చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం.